టిఫిన్ ఎరగొట్టేయాలి. నాకింది చాలు, నేలకు ఊడిపోద్ది. టిఫిన్ ఏది?
మీకు మీరే మాకు మేమే, మీకు మీరే మాకు మేమే.
శ్మశానంలో కురివిదయ్యేలా ఇద్దరు సరిపోయారు.
ఆకలేస్తే అట్లు పిండి ఉంది, వేసుకొని తినండి.
కడుపు కాలినా సరే కాంప్రమైజ్ మాత్రం అవను, వంట చేయను.
చెయ్యొద్దు, మాడి సావండి.
ఎందుకు మాడతాం? ఈ పూటకు ఫ్రూట్స్ తినేద్దాం. రోజు రోజుకి దీనికి ఎక్స్ట్రాలు ఎక్కువైపోతున్నాయి. కాసేపు టీవీ చూద్దాం. టీవీకి సెంటర్లో ప్లాస్టరా?
మీకు మీరే మాకు మేమే, మీకు మీరే.
తయారైపోయారు దెయ్యాలు. ఏమండి, టీవీకి సెంటర్లో ప్లాస్టర్ వేసేసినంత మాత్రాన బొమ్మ ఒకటే కనబడుతుంది కదా, అరకుముడికే మొహాలరా.
బొమ్మ ఒకటే అయినా మా బొమ్మ మీరు చూడకూడదు, మీ బొమ్మ మేం చూడకూడదు, అన్ని హాఫ్ హాఫే.
గుండు కూడా సగం కొట్టించుకో, దైదులు వదిలిపోద్ది.
మిగిలి చూస్తే వదిలేస్తుంది.
యాదవ హాఫ్ ఫేస్ మొహాలు వేసుకుని అద్దానికి కూడా రా. ఇటు చూడాలి.
Yes next.
Sink కూడానా?
Yes next.
దీనికి కూడానా?
సగమే.
ఇప్పుడు ఎలా వాడాలి దీన్ని? చిచే,
ఇది హైలైట్.
ఆకలి తెగేసేస్తుంది. గడియారానికి కూడానా? అంటే ఇది మనకు ఖచ్చితంగా తిండేట్టదు. అలాగని మనం సరెండర్ అయిపోకూడదు, వంట చేయకూడదు, ఆర్డర్ పెట్టకూడదు. మరేం చెయ్యాలి? ఐడియా.
నెక్స్ట్ ఏంటే?
ఏ మగాడైనా కడుపు కాలితే కాలబేరానికి రావాల్సిందే.
వండుకొని తింటాడు,
వండుకున్న ఓడిపోయినట్టుగా శాలరీలో సగం సంకనాకపోయిద్ది.
ఆర్డర్ పెట్టుకుంటాడు.
అయితే ఇప్పుడు మన హీరో ఏం చేస్తాడు?
Will he give up?
అంత సీన్ లేదు, మనం తింటంటే చూస్తూ ఉంటాడు. పదండి, పాన్ ఇండియా యాక్టింగ్ స్టార్ట్ చేద్దాం. పాపం మీ బావ పరిస్థితి తలుచుకుంటే తెగ నవ్వొచ్చేస్తుంది, కానీ నవ్వకూడదు కదా, అందుకే నవ్వట్లేదు.
నేను కూడా
చికెన్ కర్రీ
వండలేదు.
బాక్స్ చూస్తే కొనట్లేదు.
మరెలా?
అలా
అంత నోకే. ఒసేయ్, ఇడ్లీలో నోకే ఎక్కువ వేసేస్తారో తెలుసా? కేజీ 50 రూపాయలు ఉంది, రేపు మాపో 100 అయిపోద్ది. కంట్రోల్ చెయ్యి. ఎండుమిర్చి. ఒసేయ్, ఎండుమిరపకాయల చట్నీలో ఎండుమిరపకాయలు పోపెందుకే? కేజీ 500 ఉంది, కంట్రోల్ చెయ్యి.
అబ్బా, రేట్లు అన్నాక పెరుగుతాయి.
అప్పుడు ఆస్తులన్నీ కరుగుతాయి. ఇవన్నీ కంట్రోల్ చేయడానికే కదా ఇంటికి ఎవరు రాకూడదని సిటీ శివార్లు ఇల్లు తీశాను.
ఫ్రెండ్స్ మాత్రం వచ్చేస్తారు.
ఈడెలా వచ్చాడు? నా ఇడ్లీ తినేస్తున్నాడు ఏంటి? ఏ మీ ఇంట్లో చేయలేదా?
పెట్టలేదు.
అయితే ఎంత దూరం వచ్చి నా ప్లేట్లో తినే బదులు బయట కొనుక్కొని తినచ్చుగా.
కూడదు.
ఎందుకు?
ఎందుక? అందుకు. కడుపు కాలినా సరే కాంప్రమైజ్ మాత్రం అవను, వంట చేయను.
చెయ్యొద్దు, మాడి సావండి.
అందుకని మా ఇంట్లో తినేద్దామని వచ్చావా?
వచ్చేస్తే మాత్రం నువ్వేమైనా పెట్టేస్తావా?
అదే కదా.
దానికి ఓ ప్లాన్ వేసా, అది నీకు కూడా యూజ్ అవుద్దని చెప్దామని వచ్చా.
ఏం ప్లాను?
మన ప్రవీణ్ గడు ఉన్నాడు కదా, వాళ్ళ ఆవిడ మటన్ కర్రీ సితక్ కొట్టారు. ఇంకా మన రాహుల్ గడ వైఫ్ చేపల పులుసు ఎట్టిందంటే ముళ్ళు కూడా మింగేస్తాం. ఇంక మన రాఘవ్ గడ వాళ్ళ ఆవిడ పీతల పులుసు పిచ్చెక్కించేద్దాం. ఎలాగ మన సుమన్ గాడు, సతీష్ గాడు, నందుగాడు వెజ్ బ్యాచ్.
అయితే
ఈ ఆడవాళ్ళలో గొప్ప గుణం ఉందిరా, మీ వంట బీభత్సం, మీ చేతిలో ఏదో మహిమ ఉందమ్మా. ఆ చేతులకి మా రెండు చేతులు అయితే దండం పెట్టచ్చు తెలుసా. ఎప్పుడో మా అమ్మ చిన్నప్పుడు వండినప్పుడు తిన్నా ఇంత అద్భుతంగా, మళ్ళీ ఆ రుచి నీ చేతిలోనే ఉందమ్మా. మా ఆవిడ చచ్చి చెడి కింద మీద పడి వండితే వంకాయ టెంకాయ taste, chicken curry meal maker taste వస్తుందమ్మా అని పొగిడేవనుకో, ముందు నిజమని నమ్మేస్తారు. అంతే, తెగ సంబరపడిపోయి ఏదో అన్నయ్య నా చేతనైంది నేను చేశాను, ఎప్పుడైనా కావాలంటే అడగండి వండిస్తా అంటారు. మనం ఆగుతాం ఏంటి, వెంటనే అడిగేస్తాం, వెంటనే వండేసి బాక్సుల్లో పెట్టిచ్చేస్తారు. ఇదే స్కీము మన ఫ్రెండ్స్ అందరిలోనే వాడేమనుకో ఈజీగా 1 మంత్ గడిచిపోద్ది.
అమ్మని ఎంత ప్లాన్ వేసావురా, కానీ ఎక్కడో కొట్టేస్తుందిరా.
ఎక్కడ?
కొద్ది పొగిడితేనే క్యారేజీలు క్యారేజీలు కట్టేసే వాళ్ళు ఉంటారు ఈ రోజుల్లో, అది ఈ రేట్లకి.